నేను చెట్లు.
Hi friends, welcome to my channel Ammanni vlogs. ఈరోజు కొద్దిగా నాకు బోరుగా ఉందండి, అందుకని ప్రవళిక ఇంటికి వెళ్తున్నాను. బోరు కొడుతుంది, తాళం వేసి ఇంటికి వెళ్తాను చూడండి. కొర వీడియో అక్కడ కంటిన్యూ చేస్తాను వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత. చూడండి వెళ్తున్నాను. సో ప్రవళిక వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నాను, దగ్గరికి వచ్చేసాను. ఆ పిల్ల ఏం చేస్తుందో చూద్దాం, చూస్తాను చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు ఆ పిల్ల ఏం చేస్తుందో. వాళ్ళ ఇంట్లో చెట్లు చాలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఆ పిల్ల ఏం చేస్తుందో ముందు మీకు చూపిస్తాను చూడండి. ఇదే వెళ్దాం. ప్రవళిక ఏం చేస్తున్నావు మే?
ఏం చేయలేదు, ఇంటికాడే ఉన్నా. వీడియో తీస్తున్నా.
వంట చేసా?
చేసేసా.
గుడ్లు ఉతికేసావా?
ఉతికేస్తున్నా.
ప్రవళిక వాళ్ళ టీవీ చూడండి, బావాలా టీవీయా? మా అంత టీవీయే. జడేసుకుంటుంది ప్రవళిక. హాయ్ చెప్పమే.
హాయ్.
ఈరోజు ప్రవళిక ఇంట్లో వేసిన చెట్లన్నీ మీకు చూపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా వేసిందో. చిన్నప్పటి నుంచి వేసింది అవి ఇప్పుడు ఆమె ఎదిగేలికి అవి కూడా రెండు ఎదిగినాయి. ఎలా చెట్లు ఎలా వచ్చే పూల చెట్లు కూడా ఎక్కువ వేసింది. నేను చెప్పాను కదా వీడియోలో చెట్లు ఎక్కువ వేసిందని. ఆ వీడియో ఒక్క నుంచి ఒక్కడికి అంతా చూపించుకుంటూ వస్తుంది చూడండి.
నేను చెట్లని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం అండి. ఇది మందార చెట్టు,
ఇదేంది ఇదే
టమాటా చెట్లు కాయలు కానీ ఒక కాయ కాస్తుంది. పచ్చిమిరపకాయ చెట్టు కాయలే కాయట్లేదు, బాగుంది. ఇదిగోండి టమాటా చెట్టు కాయలు కాస్తుంది, పోతేస్తుంది. గోంగూర చెట్టు,
గోంగూరదా?
గోంగూర చెట్టు.
లేత గోంగూర మీద.
ఇదిగోండి వంకాయ చెట్టు, ఒక వంకాయ కాసి అయిపోయింది, తెల్ల వంకాయ. అవన్నీ వంకాయల చెట్లేను. మల్లెపూల చెట్లు, మల్లెపూలు కానీ పూయట్లేదు. ఇదిగోండి వంకాయల చెట్లు, వంకాయలు కాస్తున్నాయి చూడండి, వంకాయలు కాస్తున్నాయి.
ఏ
వంకాయలు
చిన్ని బుడ్డంకాయలు, బుడ్డంకాయలు భలే ఉన్నాయి కదా ఫ్రెండ్స్.
చిన్ని వంకాయలు కాస్తున్నాయి.
ఇది వచ్చి
కాకరకాయ చెట్టు, కాకరకాయలే కాసి అయిపోయినాయి. వంకాయల చెట్లు, మందార చెట్టు పువ్వులు పూస్తున్నాయి, దేవుడికి పెట్టుకున్నాము పువ్వులు.
పూలన్నీ కోసేసావా?
కోసేసాను. బీరకాయల చెట్లు ఫ్రెండ్, బీరకాయలు వస్తున్నాయి.
బీరకాయ కూడా మందార చెట్లోనే వేసుకుంటారు కదా మీరా?
బీరకాయల చెట్లు చూడండి. సంజాజుల చెట్లు, సంజాజులు పూలు పూస్తున్నాయి. మేము సాయంత్రం పూట పెట్టుకుంటున్నాము.
వంకాయల చెట్లు వంకాయలు కాస్తున్నాయి. ఇదిగోండి వంకాయలు కాస్తున్నాయి.
ఏదే వంకాయ?
ఇదిగోండి వాడిపోతున్నాయి.
మీరు కూరగాయలు కొనబలేదు ప్రవళిక, కూరగాయలన్నీ ఇంట్లోనే చేస్తుంటారు కదా మీరా.
వంకాయల చెట్లు వేసేస్తున్నాము. చూడండి, ఇదిగోండి వంకాయల చెట్లేను, వంకాయలు
వంకాయ చెట్లు ఎక్కువ వేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి ప్రవళిక వాళ్ళు. ప్రతి చెట్టుకి వంకాయ కాస్తుంది.
పువ్వులు చూపిస్తా
ఏది మీరు రాళ్ళల్లో ఏడంటే ఆడ వేసేస్తున్నారు చెట్ల, ఇంటి చుట్టూరు చెట్లు వేసేస్తున్నారా?
చెట్లు. ఇది చూడండి బంతి పూల చెట్లు, బంతి పూలు పూసి అయిపోయినాయి. కనకాంబరాల చెట్లు కనకాంబరాలు కానీ పూసేస్తున్నాయి. బంతి పువ్వులు చూడండి, చిన్ని బంతి పువ్వులు,
ఏదే బుడ్డి బంతి పువ్వా?
బుడ్డి బంతి పువ్వులు చెట్టు.
అదేం చెట్టు అదే?
కనకాంబరాల చెట్టు బంతి పూలు కానీ వాడిపోన్నాయి చూడండి.
అంతేనా?
ఇంకా అటు సైడ్ చూపిస్తాను రండి.
బా ముందు ఇంటి చుట్టూరు చెట్లు వేసేస్తున్నారు వీళ్ళు. చూసారా ఫ్రెండ్స్, ఇంటి చుట్టూరు చెట్లు వేసేస్తున్నారు. అమ్మ తల్లే, ఇంకా ఏడాడేస్తున్నారు మీరా?
చూడండి ఫ్రెండ్స్, మునక్కాయల చెట్టు, మునక్కాయలు కాస్తున్నాయి, బాగున్నాయి మునక్కాయలు. ఇదిగో కరివేపాకు చెట్టు ఫ్రెండ్స్, కరివేపాకు ఇప్పుడే బాగా వస్తుంది, బాగుంటుంది. నేరేడు చెట్టు
నేరేడు చెట్టు కూడా ఉందా?
ఉంది.
అదేంది?
బీరకాయ చెట్టు ఎక్కడో ఎక్కడో ఉండాలి. ఇదిగోండి ఉంది బీరకాయ చూడండి, అక్కడ ఉంది చూడండి.
అదేం జామ చెట్టు ఉన్నట్టుందే? ఇదే
ఇదిగో బీరకాయ
మీ బీరకాయ మే బీరకాయ.
కనిపిస్తుందా మీకు?
అర్రే బీరకాయ కూడా వేస్తున్నారు ప్రవళిక మీరా?
సీతాఫలం చెట్టుగా ఉంది చూడండి, సీతాఫలం చెట్టు కాయలే కాయలేదు ఇంతటికి. జామ చెట్టుగా ఉంది, జామ చెట్టుకు ఒక కాయ కాసి అయిపోయింది ఫ్రెండ్స్, కాస్తాయి ఇప్పుడిప్పుడే చిగురు బాగా వేస్తున్నాయి. సొంటి జాజుల చెట్టు ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉన్నాయో సొంటి జాజులు, చిన్న సొంటి జాజులు ఫ్రెండ్స్, బాగున్నాయా సొంటి జాజులు?
సన్నవి
సన్నయి మామిడికాయ చెట్టు
సొంటి జాజులు స్మెల్ ఎక్కువ వస్తుంది కదా.
బాగుంటాయి ఆ పూలు. ఇదిగో చూడండి మామిడికాయ చెట్టు ఎలా ఉందో, చిగురు లేత ఇప్పుడిప్పుడే. ఇక్కడ టమోటా చెట్టు ఉంది, టమోటా కాయ కాస్తున్నాయి.
ఇదే టమోటా.
ఇది చామంతి చెట్టు వాడిపోయింది ఫ్రెండ్స్,
నీళ్ళు పోస్తే కదా నువ్వా?
వాడిపోయింది. ఇదిగో చూడండి పచ్చిమిరపకాయ ఎండిపోతుంది.
ఎండిపోతుందంటే నీళ్ళు పోయి ఇట్లా నువ్వు నీళ్ళు పోయి ఎండతో.
చెట్లన్నీ బాగా పెంచిందమ్మా. అంతేనా? అయిపోయినాయా చెట్లు? ఇయ్యేనా?
ఇయే అయిపోయినాయి చెట్లు.
చూసి చెప్పు అయితే, చూసారా మా ఫీడ్ మా చెట్లని?
చూసారా ఫ్రెండ్స్, మా చెట్లు ఎలా ఉన్నాయో? బాగున్నాయా ఫ్రెండ్స్? బాగున్నాయా?